హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంగళవారం ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి ఇంకా పూజ చేసి ఇంకా బట్టలు ఇట్లా అన్నీ వెండేసిన ఫ్రెండ్స్. ఉదయాన్నే అయితే ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. మా అబ్బాయి అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేడు, వానికి అయితే ఇంకా దగ్గు అయితే అసలు తగ్గలేదు. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళింది. వాళ్ళకైతే ఈరోజు అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయంట. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయితే వెళ్ళిందండి. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. మా ఆయన అయితే ఇంకా ఇడ్లీ తీసుకొచ్చాడు. మా అమ్మాయి అయితే ఇడ్లీ తీసుకుని వెళ్ళింది. ఇంకా బయట నుంచి తీసుకొచ్చాడు మా ఆయన అయితే ఇడ్లీ. ఇంకా మా అబ్బాయి కూడా తిన్నాడు. ఇంకా మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా మిగతా పనులు అయితే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అన్నీ పిండేసి ఆరేసాను. నిన్నైతే ఫుల్ వర్షం పడ్డది, ఈరోజైతే మళ్ళీ ఎండ వచ్చింది. ఉదయాన్నే పూజ కూడా పూర్తయిపోయిందండి. ఇప్పుడైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టేసిన అండి. కర్రీ అయితే పాలకూర పప్పు చేస్తున్నా అండి. ఇంకా పాలకూర అయితే మంచిగా కడిగి కట్ చేసేసిన, పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేస్తున్నా. ఇంకా నేనైతే పచ్చికారం వేసేదాన్ని, కానీ ఇందులోనే కోసేసిన అండి చిన్న చిన్న ముక్కల్లాగా. ఇప్పుడైతే ఉడకబెట్టేస్తాను. పప్పు అయితే అడుక్కు పెట్టాను, కడిగేసి అడుక్కేసి తర్వాత పాలకూర వేసి ఇవన్నీ వేసి పెట్టిన. కొంచెం లైట్ పసుపు ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టేస్తాను అండి. ఒక మూడు విజిల్ వచ్చినాక తాలింపు పెట్టేస్తా. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నా అండి. మా అమ్మాయి అయితే మా అమ్మాయికి అయితే హాఫ్ డే అండి స్కూల్, పన్నెండు గంటలకు వచ్చేస్తుంది. ఆమె వచ్చేలోపు వంట చేస్తాయి. అందరు ఇడ్లీ తినేస్తారు కదా, అందుకే మళ్ళీ చేస్తున్నా. కొంచెం చింతపండు అయితే నానబెడుతున్నా అండి. ఇంకా చింతపండు నానక మంచిగా పిసికి కొంచెం లైట్గా పులుపు వేస్తే టేస్ట్ బాగుంటుందండి పాలకూర పప్పు. కొంచెం టీ కూడా పెట్టుకున్నానండి. టీ తాగేసి కర్రీ అయితే చేస్తా. టీలో అయితే కొంచెం ఓమ కూడా వేసుకుంటాను నేను, టేస్ట్ బాగుంటుంది. సర్ది దగ్గు ఏదన్నా కొంచెం తగ్గుతుంది, టేస్ట్ మాత్రం బాగుంటుందండి టీలో ఓమ వేసుకుంటే. పాలకూర పప్పు చేయక చాలా రోజులు అవుతుంది. ఇంకా చాలా పులి వీడియోస్ కూడా పెట్టానండి నేను. కర్రీ చేయడం, వంటలు చేయడం చాలా పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. పాలకూర పప్పు ఇంకా చాలా రకాల వంటలు కూడా పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మీ దయ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతానండి. చాయ్ అయితే అవుతుంది, చారు అయితే మరుగుతుందండి. ఇంకా పాలకూర పప్పులో ఎల్లిపాయ జీలకర్ర కూడా దంచేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇంకా చాయ్ తాగినాక ఇంకా కర్రీ అయితే వండుతా. విజిల్ అయితే ఇంకా రాలేదండి. ఇంకా ఎల్లిపాయ జీలకర్ర కూడా దంచేసిన అండి. విజిల్ వస్తుందండి. ఒక విజిల్ అయితే వచ్చింది. మూడు విజిల్ వచ్చే వరకు ఉంచుతా అండి. చిన్న మంట మీద మూడు విజిల్ ఉడకబెట్టుకుంటాను, బాగుంటుంది టేస్ట్. మనం ఎక్కువ మంట పెట్టినాం అనుకోండి మంచిగా పాలకూర అనేది ఉడకది, అంత ఆకాకులాగా అట్లనే ఉంటుంది. అందుకని చిన్న మంట మీద మూడు విజిల్ అయితే పెట్టుకుంటా. రెండు విజిల్ వచ్చింది, మూడు విజిల్ అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. మూడు విజిల్ అయితే వచ్చినాయండి. ఆవిరి మొత్తం పోయినాక మూత ఓపెన్ చేసి తాలింపు పెడతాండి. ఎందుకంటే మనం ఇప్పుడే వేడి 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 మీద మనం మూత తీసామనుకోండి పేలుతుంది. మనకు అంత అవసరం ఉంటే మనము నల్ల కింద నీళ్ళు పోసి పెడితే తొందరగా మూత వచ్చేస్తుందండి వాటర్ వస్తే. ఇంకా మనకి ఇప్పుడేం అర్జెంట్ లేదు కదా, అందుకే నేను మళ్ళీ చేస్తున్నాను నేనైతే. రేపు అయితే అమావాస్య అండి. ఈ రోజు అయితే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి రేపటికి. ఇంకా మేమైతే రేపు ఇంకా బియ్యం ఇస్తాము. రేపు ఇంకా ఐదు కొన్ని పిండి వంటలు చేసి ఇంకా కలగూర ఏంది గుమ్మడికాయ, గోకరకాయ, వంకాయ, బీరకాయ అన్నీ కొన్ని కొన్ని కొద్ది కొద్దిగా అన్నీ వేసి కలగూర వండి ఇంకా షామాకు అయినా సరే, షామాకు దొరకకపోతే ఇంకా చామగడ్డ అయినా సరే వేసి కలగూర లెక్క వండుతాము. ఇంకా నాన్ వెజ్ కూడా ఉండి ఇంకా ఐదు రకాల పిండి వంటలు ఐదు రకాలైనా సరే ఎన్ని ఈ తొమ్మిది రకాలు ఎన్నో చేస్తాము. మా సైడు చేసి నైవేద్యం అయితే పెడతామండి. ఇంకా పంతులు కూడా బియ్యం ఇస్తాము. రేపైతే చాలా పని ఉంటుందండి. ఈరోజు అన్నీ చేసుకోవాలి. నిన్నైతే మా ఆయన అయితే మార్కెట్ నుండి అయితే కూరగాయలు తీసుకొచ్చిండు, గుమ్మడికాయ ఇట్లానే తీసుకొచ్చిండు. ఈ రోజు అయితే కొన్ని బియ్యము పప్పు అవి పట్టియాలండి. మేమైతే అన్ని పప్పులు కలిపి మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు కొన్ని బియ్యం కలిపి అయితే మేము మినపకాయలు కూడా చేస్తామండి. రేపైతే ఈ రోజు అయితే పిండి పట్టించి ఇంకా రేపు చేస్తాము. తీయటప్పాలు ఇట్లా చెగోళ్ళు అవి ఇవి కొన్ని కొన్ని పిండి వంటలు చేస్తామండి. రేపటి కోసం అయితే ఈరోజు అయితే అన్ని రెడీ చేసుకోవాలి, చాలా పనులు ఉంటాయి. ఇంకా నిన్ననైతే బట్టలన్నీ పిండేసి ఇల్లంతా నీట్గా చేసి పెట్టేసిన. ఇంకా నయమండి, నిన్నైతే వర్షం వచ్చింది. కొన్ని బట్టలు అయితే తడి ఎన్ని ఎండిన బట్టలు అయితే కొన్ని కొద్ది కొద్దిగా అయితే తడిచినాయి. పైన ఆరేసినాం కదా, మనం వెళ్ళేలోపు ఇంకా వర్షం సడన్గా వచ్చేస్తుంది. అసలు వర్షం వస్తుందని అసలు అనుకోలేదు నేను. ఎండ మాత్రం ఎట్లా కొట్టిందని అట్లా కొట్టింది. ఇంకా వర్షం వస్తుంది అనుకోలేదు నేను. వెళ్ళేలోపు ఇంకా అవి కొద్ది కొద్దిగా తడిచినట్టు అయినాయండి. మళ్ళీ తెచ్చి ఇంకా కింద ఆరేసిన, మంచిగానే ఎండిపోయినాయి. ఇంకా పిల్లలకు కూడా ఇంట్లో కూడా మాకు అందరికి జ్వరాలు వచ్చి కూడా అసలు అసలు ఏం తోచట్లేదండి. మా అబ్బాయికి అయితే అస్సలు ఇంకా దగ్గ అయితే తగ్గట్లేదు. పప్పు అయితే విజిల్ అయితే పోయిందండి. ఇప్పుడైతే తాలింపు పెడతా, మంచిగా ఉడికింది. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాండి. కొంచెం సాల్ట్, కొంచెం చింతపులుపు పిసికేసి పోస్తా. ఇంకా మంచి కలిపినాక అప్పుడు తాలింపు పెడతా. కొంచెం పోసినండి లైట్గా, ఎందుకంటే మా అబ్బాయికి దగ్గు వస్తుంది కదా, అందుకోసమే కొంచెం పోసిన. వాడు తింటానే లేదు కానీ ఏమో తింటాడు, ఏంటి పప్పు అంటే ఇష్టమని తింటాడేమో అని ఆశ అండి. మా అబ్బాయి వాళ్ళు వచ్చేసిర్రు హాస్పిటల్కి వెళ్ళేసి. ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తే పప్పు. ఇందులో అయితే ఎర్రగరం అయితే వేయండి, ఎందుకంటే మిరపకాయలు వేసినాం కదా అందుకే వేయట్లేదు. ఎండుమిర్చి చేస్తే తాలింపుకి. మా ఆయన అయితే కొంచెం పచ్చిపులుసు కూడా వేయమని చెప్తున్నాడు. ఒకటే స్పూన్ ఆయిల్ వేస్తున్నా అండి. జీలకర్ర, ఆవాలు. ఇదిగోండి తాలింపుకి అయితే పల్లీలు కూడా వేస్తా పాలకూర పప్పులో, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకండి.
కొంచెం పసుపు వేస్తున్నాను అండి. పప్పులో కొంచెం వేసిన కదా, దీనికి కొంచెం వేసిన, కొంచెం వెల్లిపాయ జీలకర్ర దంచుకున్నా కదా వేసేస్తున్నా. టేస్ట్ మాత్రం బాగుంటుందండి పాలకూర పప్పు వేసుకుంటే. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి. చాలా రకాలుగా వేస్తా అండి పాలకూర పప్పు. మంచిగా గోలినాక పప్పు పోసేస్తా. పాలకూర పప్పులు అయితే టమాటాలు వేసుకోవద్దండి, స్టోన్స్ అయితే అంటే కిడ్నీలలో. అందుకే నేనైతే పాలకూర పప్పులు అయితే టమాటాలు అయితే వేయను. మంచి గోలినాక పప్పు వేసేస్తా. పప్పు అయితే పోసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. కొద్దిసేపు అలా ఉంచి దింపేస్తానండి పక్కకి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. పాలకూర ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. పప్పు మంచిదే, పాలకూర మంచిది, రెండు మంచిదేనండి. నేనైతే ప్రతి వంటలో మా అమ్మమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నానో అలానే చేస్తానండి ఎక్కువ మట్టుకైతే. ఇంకా అప్పుడప్పుడు కొంచెం వెరైటీ చేస్తా, కానీ ఎక్కువ మట్టుకైతే నేను అలానే చేస్తాను. అలానే బాగుంటాయి, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గర చదువుకున్నా కదా, ఇంకా వాళ్ళైతే సేమ్ అమ్మమ్మ అయితే ఈ విధంగానే చేస్తుండే పాలకూర పప్పు. ఇట్లా చాలా రకాలు కూడా వేయచ్చు. ఇప్పుడైతే నేను పచ్చిపులుసుకి అయితే కొంచెం వేస్తాను, పచ్చిపులుసు ఎక్కువ వేయను. కొంచెం చింతపండు ఉంది కదా, ఇందులో కొంచెం వాటర్ పోసి పిసికేసి చారు చేస్తాను. మా కొంచెం వేస్తాం, ఆయన కొంచెం పులుసు వేయమని చెప్పిండు. పచ్చి పులుసుకి అయితే రెడీ చేసేసిన అండి. చూడండి కొంచెం వేస్తున్నా, కొంచెం ఉప్పు కారము, కొంచెం బెల్లము, ఆనియన్స్ ముక్కలు అన్నీ వేసి కలిపేసిన మంచిగా. ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తా. కొంచెం నూనె పొడి వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. పచ్చి పులుసుకి అయితే తాలింపు వేస్తున్నా అండి. కొంచెం ఆయిల్ వేసిన, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం అల్లం పేస్ట్ వేసిన అండి, కొంచెం మెంతి పొడి. ఇంకా నువ్వుల పొడి అయితే ఇందులోనే వేసేసిన నేను. తాలింపులో కూడా వేయచ్చు. పచ్చి పులుసు తాలింపు కూడా అయిపోయింది, పాలకూర కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా.
పులుసు కూడా పోపు చేసేసిన. ఇంకా మా అబ్బాయికి అయితే తాగడానికి గోరువెచ్చని వాటర్ అయితే పెట్టేసిన అండి. కొంచెం గోరువెచ్చ కాగానే పక్కన పెట్టేస్తా. ఇంకా రైస్ కూడా పెట్టేసిన అండి. పాలకూర పప్పు రెడీ అయిపోయింది, పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నం అయితే అయిపోతుందండి. చూడండి గిన్నెలు మళ్ళీ ఇప్పుడు ఇన్ని పడ్డాయి, మళ్ళీ కడిగేసేయాలి. నీళ్ళైతే గోరువెచ్చగా అయినాయండి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడైతే ఉన్న గిన్నెలు అయితే కడిగేస్తా అండి. గిన్నెలన్నీ కడిగేసిన అండి. మా అబ్బాయి వాళ్ళైతే ఇప్పుడు హాస్పిటల్ నుండి వచ్చిరండి. కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందని ఇంజక్షన్ అయితే ఇస్తున్నారు. త్రీ డేస్ ఇవ్వండి చూపెట్టినాను చేతు చూడండి. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ అయితే ఇంజక్షన్ ఇవ్వనట. త్రీ త్రీ డేస్ వరకు ఇవ్వను, మూడు రోజులు ఇవ్వనా, మూడు రోజులు ఇవ్వనంట. అస్సలు దగ్గు తగ్గట్లేదండి. కొంచెం ఇన్ఫెక్షన్ వెళ్ళిందంట టెస్ట్ చేపిస్తే. పాపం అసలు ఏం తినట్లేదు, ఏం తిన్నా వాంతింగ్ అయిపోతుంది నాకు దగ్గు వల్ల. మా అమ్మాయి అయితే స్కూల్ నుండి అయితే ఇంకా రాలేదండి. చూడండి ఎండ ఎంత మంచి వచ్చిందో, నిన్న కూడా ఇలానే వచ్చింది, ఇంకొకటేసారి వర్షం వచ్చేసింది. కొంచెము గేట్ మీద ఎండ వచ్చిందని టవల్స్ గేట్ మీద వేసిన అండి. అయితే ఇప్పుడే స్కూల్ నుండి అయితే వచ్చిందండి. ఇవన్నీ తీసేసినాను, మళ్ళీ మంచిగా పెట్టుకో. మా అమ్మాయి అయితే ఇవన్నీ తీసేసింది. అన్నం అయితే అవుతుందండి వేడి వేడిగా. ఇంకా భోజనం అయితే చేస్తామండి. పెరుగు కూడా తోడేసిన అండి నిన్న. ఫ్రెండ్స్ మా ఆయన ఇంకా మా పిల్లలు భోజనం అయితే చేస్తున్నారండి. నేనైతే తర్వాత తింటాను. ఫ్రెండ్స్ ఇంకా నేనైతే భోజనం చేస్తున్నా. ఇప్పటివరకు పిల్లలు ఇంకా మా ఆయన అయితే తిన్నారండి. ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నా. పులుసు కూడా సూపర్ టేస్ట్ అయిందండి. పప్పు పులుసు రెండు బాగున్నాయి. ఇంకా వేడి వేడి అన్నంలో చాలా బాగున్నాయి. భోజనం అయితే చేశానండి. చూడండి మళ్ళీ గిన్నెలు గిన్నె ఇవన్నీ మళ్ళీ కడిగేసాను. నాకైతే వెంబడి వెంబడి కడిగేసుకోవడం ఇష్టం అండి. అన్నీ కడిగేసేసాను. ఏ పిల్లలు ఏం చేస్తుర్రు? స్కూల్ నుండి వచ్చింది, భోజనం చేసింది. ఇంకా పిల్లలు చూడండి కోన్ వేసుకుంటున్నారు.
టైం వచ్చేసి నాలుగు ఐదు నిమిషాలు అవుతుందండి. మళ్ళీ మొగులైతే అవుతుంది. ఇంకా బట్టలన్నీ తీసుకుంటే కుర్చీ మీద అయితే వేస్తున్నా అండి. కొన్ని కొన్ని అయితే ఆరలేవు, పచ్చి ఉన్నాయి. సడన్గా వాన వచ్చేదాకా కూడా తెలుస్తలేదండి. కారని ఉంటే ఇంకా దండం మీద అయితే వేసేస్తున్నాండి అన్నీ. కొన్ని కొన్ని అయితే అలాగే ఉంచానండి, పచ్చి ఉన్నాయి. బయట జోర సంచి ఎండేసినట్టే రౌతు మీద చూడండి, మొగులు అయితే బాగానే అయిందండి. ఇక్కడ ఎండ వచ్చిండే, ఇక్కడ సంచి ఎండకెడితే ఎండకేసినండి. బట్టలు అయితే కుర్చీ మీద అయితే పెడుతున్నా అండి. తర్వాత మడక పెడతా. అసలు అయితే దండం మీద వేసిన గాలికి. మావాడైతే వండుకున్నాండి, చేతి మెత్త పైన పెట్టుకున్నాడు, నొప్పి ఉందని. ఇల్లంతా ఊడ్చేస్తున్నా అండి. సాయంత్రం పనులు అయితే స్టార్ట్ అయినాయి. మా అమ్మాయి మా ఆయన అయితే గింటికి అయితే వెళ్ళిరండి. పొద్దున పప్పులు ఇట్లన్నీ ఊసి పెట్టుకుంటే ఇక రేపు పండగ కదా, నైవేద్యం పెట్టాలి కదా, పట్టించుకొస్తామని పోయిర్రు. మళ్ళీ వర్షం వస్తుందని మళ్ళీ చీకటి అయిపోతుంది. ఆల్రెడీ నాలుగు అయిపోయింది టైము. ఇల్లంతా ఊడ్చేస్తాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లోపల కిచెన్లో అంతా ఊడ్చుకొచ్చిన, బెడ్రూమ్లో కిచెన్లో ఇట్లా ఊడ్చేసిన, కాళ్ళలో కూడా ఊడవడం అయిపోతుంది. ఇదంతా ఊడ్చేసి బయట అయితే ఊడ్చేస్తా అండి. లోపలైతే ఊడవడం అయిపోయిందండి. ఇంకా బయట అయితే ఊడ్చేస్తా. సాయంత్రం వేళ అయితే లోపల బయట అయితే ఊడ్చేస్తానండి. ఇదంతా ఊడ్చేసానండి. ఇది గేటు ముంగట అయితే కొంచెం ఊడుస్తా, ఆకు మొత్తం అయితే మూడను. గేటు ముందు అయితే ఊడ్చేసానండి. వాన చినుకులు అయితే వస్తున్నాయి, వర్షం అయితే స్టార్ట్ అవుతుంది మెల్లమెల్లగా.
చూడండి మొగులు చూడండి మొగులు అయితే బాగా అయిందండి. వర్షం కూడా పడుతుంది. ఈరోజు అయితే మా పాలైనా రానిలేడండి. నిన్నటి కొన్ని పాలు అవుతున్నాయి, అవి అయితే వెయిట్ చేస్తా. గాలి మాత్రం చల్లగా మంచి వస్తుందండి బయట. చూడండి ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ సదిరేయాలి. గిన్నెలన్నీ సదిరేసిన అండి. కొన్ని పాలు అవుతున్నాయండి, వెయిట్ చేస్తా. పాలు అయినాక చాయ్ పెట్టుకుంటా అండి. పాలు అయితే వేడి అయిపోయినాయండి. ఇంకా చాయ్ అయితే పెట్టుకుంటా. చాయ్ అయితే పెట్టుకున్నాండి. కొంచెం లైట్గా ఓమేస్తా. ఓమేసినండి కొంచెం. చాయ్ అయితే అయిందండి. మా ఆయన వాళ్ళకి ఇంకా రాలేదు బయటకు వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, మొగులు అయితే ఎంత అయిందో, ఫుల్ మొగులైందండి. బయట వస్తాను ఇంకా చాయ్ అయితే తాగుతున్నా అండి. ఇంకా మా అబ్బాయి అయితే లేవలేడు, ఇంకా మా ఆయన మా అమ్మాయి అయితే ఇంకా రాలేరు. మొగులు అయితే చాలా అయిందండి. ఇంకా నిన్న కూడా వర్షం చాలా పడ్డది, ఈ రోజు కూడా పడేటట్టే ఉంది. చాయ్ తాగేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటా అండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఫుల్గా పడుతుందండి.
బట్టలన్నీ మడక పెట్టేస్తా అండి. బట్టలు అయితే మడతేసేసానండి, సెల్ఫ్లో పెట్టేస్తా. బట్టలన్నీ సెల్ఫ్లో అయితే చదివేసిన అండి ఎవరి వాళ్ళకి. కొన్ని పచ్చి పచ్చిగా అయితే గాలి కారేసిన అండి. మరి ఎక్కువ పచ్చిగా అయితే బయటనే ఉంచేసిన, ఇంకా ఎండిన అయితే మడతేసి పెట్టేసిన కదా. మా అబ్బాయి అయితే ఇంకా లేవలేడు, పనుకున్నాడు. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే సంధ్యా దీపారాధన అయితే చేశానండి. కరెంట్ అయితే పోయింది. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. కరెంటు పోయింది, మొత్తం చీకటి ఉందండి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టిన, ఒక బుట్ట అయితే పెట్టేసిన. చూడండి, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసిన. గాలికి దీపం కొండెక్కుతుందని ఒక బుట్ట పెట్టేసిన అండి. ఇప్పుడే కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే వంట చేస్తాను రేపటి కోసమని. ఇక పిండి అయితే పట్టించుకొచ్చిరండి కవర్లలో. ఇంకా దూరం ఉంది, చాలా దూరం ఉంది, అందుకే డబ్బాలలో తీసుకోకుండా కవర్లలో తీసుకొని పట్టించుకొచ్చారు. బియ్యం పిండి అన్ని పప్పులు కలిపిన పిండి అండి. కొన్ని బియ్యం అయితే కడుగుతున్నా అండి. అన్నం అయితే కొంచెం ఉంది, కొంచెం పప్పు కొంచెం పులుసు కూడా ఉందండి. కొన్ని బియ్యం అయితే చిన్న బౌన్లో కడుగుతున్నా. బియ్యం అయితే కడిగేసిన అండి. వర్షం అయితే ఫుల్ పడుతుందండి. చూడండి, ఉరుముతుంది, మెరుస్తుంది.
ఇంకా బియ్యం అయితే పెట్టేస్తా అండి. మళ్ళీ కరెంటు పోయేదా కూడా తెలుస్తలేదు. ఇంకా వర్షం పడుతుంది కదా, కరెంట్ ఎట్లయినా పోతే ఇప్పుడు పోయింది, మళ్ళీ వచ్చింది. అన్నం అయితే ఉడుకుతుందండి. ఇంకా వేడి వేడిగా అన్నం కాగానే ఇంకా మా అబ్బాయికి అయితే కొంచెం పెట్టేస్తే వానికి టిఫిన్ చేసి ఇస్తుంటే వద్దంటుండు, వేడి వేడి అన్నమే తింటుండంట. పప్పు అయితే కొద్దిగా ఉందండి, నేను కర్రీ అయితే చేయాలి. పాలు కూడా తాగలేడండి, దగ్గు వస్తుందని వద్దన్నాడు ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే వండేసిన అండి. ఇంకా దోసకాయ పప్పు అయితే చేసిన, కొంచెము కర్రీ సరిపోదని చూడండి. దోస దోసకాయ పెసరపప్పు టమాటా. మా అబ్బాయికి అయితే వేడి వేడి అన్నం అయితే పెడతా అండి. ఆయన పాలకూర పప్పుతో తింటాడు, దోసకాయ అయితే తినాడు. ఇంకా మా అబ్బాయికి అయితే అన్నం తినిపిస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. అవన్నీ తినిపించి నేను కూడా తినేస్తా. ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది. ఇంకా మా ఆయన అయితే బయటికి వెళ్ళి ఇంకా రాలేడు. ఇంకా వేడి వేడిగా అన్నం అయితే తినిపిస్తున్నా మా అబ్బాయికి అయితే. టిఫిన్ చేస్తా అంటే వద్దన్నాడు, అన్నమే తింటే మమ్మీ అని అన్నాడు. పొద్దున కూడా ఏంటి ఇడ్లీ అసలు తినలేడండి, రెండే తిన్నాడు. ఇంకా మధ్యాహ్నమే కొంచెం అన్నం తిన్నాడు. ఇంకా పప్పు మంచిగా అయిందంట పుల్ల పుల్లగా, అందుకోసమని మమ్మీ అన్నమే తింటా అన్నాడు. సరే ఇంకా వేడి వేడి అన్నం అయితే వండినా, ఇంకా అన్నం తినిపించేస్తున్నా. ఇంకా మా అబ్బాయి అయితే దోసకాయ అస్సలు తినని తినండి. దోసకాయ పెసరపప్పు టమాటా బాగుంటుందండి, వద్దంటే ఆయనకి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తానండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, వెళ్ళొస్తామండి.
టాటా.